Welcome to Padmaja Reddy Kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ ఎంతో ఆరోగ్యకరమైన రుచికరమైన జొన్న దోశలు తయారు చేస్తున్నానండి. ఇవి దీంతో జొన్నల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. డయాబెటీస్ వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది తిన్న తర్వాత, ఈ జొన్న దోశలు తిన్న తర్వాత మనకి నిదానంగా జీర్ణం అవుతూ మనకి పొట్ట ఫుల్గా ఉన్న ఫీలింగ్లో ఉంటుందండి. అందువల్ల వెయిట్ లాస్ వాళ్ళకి చాలా బాగా పనికొస్తుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనుకోవచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, జొన్న దోశ తయారు చేసే విధానం చూపిస్తాను రండి.
ముందుగా మనం ఒక 2 కప్పులు జొన్నలు తీసుకుంటున్నామండి. ఈ 2 కప్పుల జొన్నల్ని దుమ్ము ధూళి పోయేటట్టు నీళ్లు పోసుకొని శుభ్రంగా కడిగి ఆ నీళ్లు వంచేసి మళ్ళీ ఆ గిన్నె నిండా జొన్నల్లో మళ్ళీ నీళ్లు పోసి ఒక 8 గంటల పాటు మూతపెట్టి నానబెట్టుకోవాలి మనం. అదేవిధంగా మినప్పప్పు 1 కప్పు, ఇందులో ఒక హాఫ్ స్పూను మెంతులు వేసి దీంతో కూడా నీళ్లు పోసి మనం శుభ్రంగా కడిగి ఆ నీళ్లు వంచేసి మళ్ళీ మినప్పప్పులో ఆ బౌల్ నిండా నీళ్లు పోసి ఒక 6 గంటల పాటు నానబెట్టుకుంటామండి. మినప్పప్పు తొందరగా నానిపోద్ది కాబట్టి పక్కన పెట్టి ఒక 6 గంటలు నానబెట్టుకుంటాము. చూడండి, జొన్నలు ఒక 8 గంటల పాటు బాగా నానాయి. నానిన తర్వాత ఆ నీళ్లు వంచేసి మనం పక్కన పెట్టుకుందాము, మిక్సీ పట్టుకోవాలి కాబట్టి. తర్వాత మినప్పప్పు అండి, ఇది కూడా 6 గంటల పాటు నానింది. అందుకని ఆ నీళ్లు వంచేసి మినప్పప్పును కూడా పక్కన పెట్టుకుందాం. ఇది కూడా సపరేట్గా మిక్సీ పట్టుకుందాము. అదేవిధంగా ఇప్పుడు మిక్సీ పట్టుకోవడానికి ముందు ఒక 10 నిమిషాల ముందు ఒక హాఫ్ కప్పు అటుకులు, వీటిని చిన్న అదే బౌల్లో నీళ్లు పోసి నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మూడింటిని నేను సపరేట్గా మిక్సీ పట్టేస్తాను. ముందుగా మనం చూడండి, ఈ జొన్న పిండి, జొన్నల్ని సపరేట్గా గ్రైండ్ చేసి ఈ బౌల్లో పోస్తున్నాను. చూడండి, ఈ గిన్నెలో మిక్సీ బట్టి మొత్తం దాంతో పోసాను. ఇప్పుడు అదేవిధంగా మినప్పప్పు, ఈ అటుకులు, మెంతులు వేసుకున్నాం కదా, వీటిని మూడింటిని ఒకసారి మొత్తం మిక్సీకి పట్టేస్తానండి మెత్తగా. ఇలా ఈ రెండింటిని సపరేట్ సపరేట్గా, అంటే మినప్పిండి వేరుగా, జొన్న పిండి వేరుగా నేను మిక్సీకి పట్టేశానండి. ఎందుకంటే మినప్పప్పు చాలా తొందరగా మనకి మెత్తగా మెదిగిపోద్దండి, కానీ జొన్నలు కొంచెం టైం తీసుకుంటుంది మనకి మిక్సీ పట్టేటప్పుడు. అందుకని రెండింటిని బాగా మెత్తగా మెదగాలంటే సపరేట్ సపరేట్గా పిండిలు వేసుకొని మిక్సీ పట్టుకొని తర్వాత రెండింటిని కలిపేసుకుంటాం ఒక గిన్నెలో. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపేసి ఈ పిండి కూడా ఒక 8 గంటల పాటు ఫెర్మెంటేషన్ అవ్వాలండి, అంటే బాగా పులియాలండి. అందుకని మూత పెట్టి పక్కన పెట్టుకుంటాను.
చూడండి, ఒక 8 గంటల తర్వాత ఫెర్మెంటేషన్ అయింది, అంటే పులిసింది. ఓవర్ నైట్ రాత్రి నానబెట్టేసుకున్నాం అనుకోండి, పొద్దున దోశలు వేసుకోవడానికి, జొన్న దోశలు వేసుకోవడానికి పిండి బాగా రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగా ఫెర్మెంటేషన్ అంటే పులిసింది. మేమైతే పిండి పొంగింది బాగా అంటాము. మనకి టిఫిన్స్కి, బ్రేక్ఫాస్ట్కి బాగా ప్రిపేర్ అయిపోయినట్టు. చూడండి, అంతా పిండిలో కాకుండా కొంత పిండి మనం ఎన్ని దోశలు వేసుకోవాలో పక్క బౌల్లో వేసుకుంటాను. కొంచెం కొంచెం పిండి వేసుకున్నాం కదా పక్కన, అందులో సాల్ట్, తగినంత సాల్ట్ కలుపుకుంటున్నామండి. ఎందుకంటే మనం రాత్రి వేసుకోలేదు సాల్ట్, అందువల్ల సాల్ట్ ఇప్పుడు కలిపి పక్కన పెట్టుకున్నాను. చూడండి, Dosa రేకు స్టవ్ పైన పెట్టుకొని ఇప్పుడు రేకు వేడెక్కిన తర్వాత చూసుకొని మనం ఈ దోశలు వేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఈ జొన్న పిండితో దోశలు వేస్తున్నాను. మనం ఈ పిండి కూడా అండి, మన Dosa పిండి ఎలా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకుంటే సరిపోద్దండి. అదే టైప్లో పిండి కలుపుకుంటే సరిపోద్ది, మరీ తిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా. ఇప్పుడు ఇందులో లైట్గా ఆయిల్ వేసాను. చూడండి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చూడండి, ఈ విధంగా బాగా Dosa వేడెక్కాలండి. చూడండి, బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా వస్తే Dosa చాలా క్రిస్పీగా ఉంటుందండి. అందుకని ఇప్పుడు దీన్ని Dosa రెడీ అయిపోయింది, తీసి పక్కన ప్లేట్లో పెట్టుకుంటాను. ఇదే విధంగా చూడండి, దోశలు రెడీ అయిపోయి చాలా జొన్న దోశలు చాలా క్రిస్పీగా. చూడండి, 2 రకాలు మనం చట్నీలు తయారు చేసుకున్నాం. ఒకటి పల్లీల చట్నీ, ఒకటి వచ్చి ఎర్రకారం. మంచి కాంబినేషన్ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ జొన్న దోశలు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.